Repalle మండలంలో కౌలు రైతులు పండించిన పంటను రైతుల పేరుతో నమోదు చేసే నిబంధనల వల్ల ధాన్యం కొనుగోలు నిలిచిపోగా ప్రభుత్వం మోసం చేస్తోందని రైతు కౌలు సంఘాల ఆగ్రహం వ్యక్తం చేశాయి. వాస్తవంగా పంట పండించిన కౌలు రైతుల వద్ద ధాన్యం కొనకుండా నిబంధనల పేరుతో అధికారులు వాయిదాలు వేస్తున్నారని, ప్రచారం మాత్రం గొప్పగా చేస్తున్నారని రైతులు ఆరోపించారు. అగ్రికల్చర్ ఏడీ ఆఫీస్కు చేరుకున్న రైతు సంఘాల వినతి పత్రం అందజేసి సమస్యలపై వెంటనే చర్యలు తీసుకోవాలని, నిబంధనలు సవరించి కౌలు రైతుల నుంచే కొనుగోలు చేసేలా మార్పులు చేయాలని డిమాండ్ చేశాయి.
రేపల్లె రెవెన్యూ డివిజన్ పరిధిలో ఉన్న గ్రామాల్లో దాదాపు పన్నెండు మండలాల్లో వరి కోతలు సాగిని సాగుతున్నాయి. గత నాలుగు రోజుల కిందట వచ్చిన తుఫాన్కి, వర్షాలకి కోతలు ఆపి అట్లాగే మాసులు చేసిన వడ్లు కూడా రక్షించుకోవటం కోసం రైతులు నానా అగచాట్లు పడ్డారు. ఇది ఆసరాగా చేసుకుని ప్రైవేటు వ్యాపారస్తులు పన్నెండు వందలకి రైతుల దగ్గర కొనుగోలు చేసి చేస్తున్నారు, ప్రస్తుతం చేస్తున్నారు. ఇంకా రైతుల దగ్గర రైతులు కూడా ప్రభుత్వాలు ఆర్ఎస్కేల దగ్గరికి రావడానికి ఒక రకంగా భయపడుతున్నారు. గతంలో అమ్మిన తర్వాత బిల్లులు రావటం లేట్ అయిందని, అట్లాగే అక్కడ అనేక ఆంక్షలతో నిబంధనలతో అమ్ముకోలేకపోతున్నామనే కారణంగా రైతులు ఇప్పుడు కూడా రైతు భరోసా కేంద్రాలకు వచ్చి అమ్మే సంసిద్ధంగా లేరు. కొన్ని గ్రామాల్లో అయితే ఉదాహరణకి ఓలేరు, పెద్దపోలేరు గ్రామాల్లో కొంచెం రైతుల అవగాహనతో కొంతమంది అమ్మినా, వెల్టూరు లాంటి గ్రామాల్లో ఎక్కడ వెల్టూరు కేంద్రంగా రెండు మూడు ఎకరాల పంట మాత్రమే అమ్ముకోవటం జరిగింది. అట్లాగే రేపు భవిష్యత్తులో ఈ రేపల్లె ప్రాంతంలో సాగే వరి కోతల్లో కూడా నిబంధనలు సడలించి, అట్లాగే కౌలు రైతులకు సంబంధించి రైతు పేరుతో ఒక ఈ క్రాప్ అయిన సందర్భంలో కౌలు రైతు అమ్ముకోవటానికి వెళ్తే నీ పేరుతో ఈ క్రాప్ లేదు కదా అని ఆంక్షలతో రైతు కౌలు రైతు అమ్ముకోవటానికి ఆస్కారం లేకుండా చేస్తున్నారు. ఈ రైతు ప్రైవేట్ వ్యాపారస్తులకి అమ్ముకోవాల్సిన దుస్థితి ఏర్పడింది. ఒకవేళ సపోజ్ ఓనర్ పేరుతో అమ్మితే ఓనర్ దగ్గర నుంచి డబ్బులు రావటం లేట్ అయితే ఇక్కడ వీళ్ళ అవసరాలు కూడా గడవటానికి ఇబ్బంది అవుతుందనే క్రమంలో రైతులు, కౌలు రైతులు అయితే ముఖ్యంగా ఎకరాకు వచ్చి పదివేల నుంచి పదిహేను వేల రూపాయలు, అంటే దాదాపు ఎకరా బస్తాకు ఐదు వందల రూపాయలు నష్టపోవాల్సిన దుస్థితి ఏర్పడింది. ఈ సంవత్సరం అక్టోబర్లో వచ్చిన తుఫాను గాలులకి దిగుబడి కూడా, పంట దిగుబడులు కూడా గణనీయంగా తగ్గింది. భట్టిప్రోలు మండలంలో అయితే నలభై బస్తాలు రావాల్సిన రావాల్సిన దిగుబడి ముప్పై బస్తాలతోనే రైతాంగం సరిపెట్టుకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఈ పరిస్థితుల్లో ఈ ఉన్న మేము డిమాండ్ చేస్తుంది ఏంటంటే ఎలాంటి ఈ క్రాప్తో సంబంధం లేకుండా కౌలు రైతులకు కూడా అవకాశం కల్పించాలని, అట్లాగే ఎక్కడైతే కొనుగోళ్లు రైతు భరోసా కేంద్రాలకు రైతులు తీసుకొచ్చి అమ్ముకునే స్థితిలో లేరో ఆ ప్రాంతాల్లో మరోసారి.